అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ కి స్వాగతం. మొక్కలను పెంచడానికి పదిహేడు మూలకాలు లేదా పోషకాలు చాలా అవసరం అండి. ఈ పదిహేడు మూలకాలు ఉంటే మొక్కలు చక్కగా పెరుగుతాయి. అందులో మనకి హైడ్రోజన్, కార్బన్, ఆక్సిజన్ ఇలా పదిహేడు పోషకాల్లో మనకు ప్రాముఖ్యంగా ఒక ఐదు పోషకాలు చాలా అంటే చాలా మొక్కలకు అవసరమండి. అందులో నత్రజని, పాస్పరస్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం ఈ ఐదు కూడా మొక్కలకు చాలా అవసరం. అయితే ఈ ఐదింట్లో ఏది కూడా మొక్కకు మనం అందించకపోయినా మొక్క లోపంతో బాధపడుతుంది. ఆ లోపాన్ని మనం ఎలా గుర్తించాలి, ఆ లోపాన్ని సరిచేయడానికి ఒక సేంద్రియ ఎరువుగా అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులని ఉపయోగించి ఏ ఎరువుని వేసి ఆ మొక్కకు ఆ లోపం నుంచి మనం కాపాడుకోవాలి అనేది మీరు నాతో చిన్న ప్రయాణం చేసినట్లయితే మన మేడ మీద ప్రతి ఒక్క మొక్కను అంటే నత్రజని, కాల్షియం, పొటాషియం ఈ చెప్పినటువంటి ఈ ఐదు పోషకాలలో ఏ లోపము ఎలా సంభవిస్తుందో ఆ మొక్కను చూపిస్తూ దానికి తగిన ఎరువుని ఎలా ఇచ్చుకోవాలో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అందులో మొదటిది నత్రజని.
మొక్కలు ఏపుగా పెరగడం, కాండం మరియు ఆకు పెరుగుదలలో చక్కని ప్రభావం చూపిస్తుందండి. అయితే నత్రజని మొక్కకు మనం అందించకపోతే ఆ లోపాన్ని మొక్కలో ఎలా గుర్తించాలంటే, ఇదిగోండి ఆకు ఇలా పసుపు రంగులోనికి మారిపోతుంది. ఇదిగో ఇది చూడండి, అంటే బాగా పెరుగుతున్న మొక్క ఆ ఎదుగుదల కూడా మందగిస్తుంది. ఇది మీరు గుర్తించి మొక్కకి మనము నత్రజనిని అందించుకోవాలి. అయితే ఎలా నత్రజనిని మనకు ఉన్న ఇంట్లో ఉన్న వస్తువులతో అందించాలంటే, మనం తరచూ కూడా టీ తాగుతూ ఉంటాము. ఆ టీ పొడిని బయట పడవేయకుండా చక్కగా దాన్ని కడిగి ఎండలో ఎండబెట్టి మొక్క చుట్టూ చిన్న గుంతలా తీసి ఈ టీ పొడిని అందులో వేస్తే చక్కగా మొక్కకు నత్రజని అందుతుంది.